Hello food lovers, welcome back to foodie and travel. ఈరోజు మేము ఐడియల్ లేక్లో ఉన్న ఈ ఫుడ్ కోర్ట్కి అయితే వచ్చాము. ఇక్కడ మనకి సూపుల నుంచి బిర్యానీ వరకు, బాదం పాల నుంచి థిక్ షేక్స్ వరకు అన్నీ దొరుకుతున్నాయండి. సో మేమైతే ఫేమస్ అయిన వావ్ ఆమ్లెట్స్కి అయితే వచ్చేసామన్నమాట. సో ఇక్కడ మనం fluffy omelette అయితే ట్రై చేద్దాం, వీళ్ళ స్పెషల్. మాకైతే ఈ మెనూ అయితే ఇచ్చేసారు. ఇందులో నేను fluffy omelette అయితే ఆర్డర్ చేసామండి, butter and oil.
So cooking time ఇక్కడ మెన్షన్ చేశారు.
వీళ్ళు వచ్చేసి ఒక్క ఆమ్లెట్కి, ఒక్క ఫ్లఫీ ఆమ్లెట్కి నాలుగు గుడ్లు అయితే వాడుతున్నారండి. వెరీ హైజెనిక్, అలాగే క్వాలిటీ ఐటమ్స్ వాడుతున్నారు అనమాట. లైక్ అమూల్ బటర్ ఒకటి, అలాగే sunflower oil, Freedom sunflower oil అయితే వాడుతున్నారు. ఇది వచ్చేసి ఈ ప్లేస్ ఐడియల్ లేక్ కూకట్పల్లిలో అయితే ఉందండి, బ్రిడ్జ్ కింద. ఇక్కడ మనకి ఏ టు జెడ్ అన్ని ఫుడ్ ఐటమ్స్ దొరుకుతున్నాయి. సో మేమైతే డిన్నర్ టైం కాబట్టి కొద్దిగా స్నాక్ ఐటమ్ తీసుకుందామని ఈ fluffy omelette అయితే తీసుకున్నాము. దీని ఓనర్ వచ్చేసి సిక్స్ ఇయర్స్ అవుతుందండి ఈ వావ్ ఆమ్లెట్స్ పెట్టేసి. అండ్ దీని ఓనర్ వచ్చి మన సంజయ్ తుమ్మా గారి ఇన్స్పిరేషన్తో అయితే, అండ్ ఆయనకి ఫుడ్ అంటే ప్యాషన్ అంట. సో ఆయన అయితే ఈ ఫుడ్ పెట్టారు. ఈ fluffy omelette తినాలంటే ఇరవై నిమిషాలు ఎవరైనా వెయిట్ చేయాల్సిందేనండి. అండ్ చేస్తున్నారు కూడా. మేం చూసాము, అక్కడ ఆర్డర్ ఇచ్చిన కస్టమర్స్ ఇరవై ఇరవై నిమిషాలు వెయిట్ చేసి మరీ తింటున్నారండి. సో తిన్న తర్వాత అది వర్త్ అని చెప్పొచ్చు. చాలా బాగుందండి fluffy omelette. అండ్ వాళ్ళు చేసే హైజీనిక్గా చేస్తున్నారు అనమాట. సన్ఫ్లవర్ ఆయిల్, అది ఫ్రీడమ్ ఆయిల్ వాడుతున్నారు, అమూల్ బటర్ క్వాలిటీగా వాడుతున్నారు. అండ్ నీట్గా ఒక omelette వేసిన తర్వాత మళ్ళీ దాన్ని క్లీన్ చేసుకొని మళ్ళీ ఇంకొక omelette అయితే వేస్తున్నారు అనమాట. సో వీళ్ళ మెనూ అయితే ఉంది, చాలా బాగుంది. అండ్ వాళ్ళ నెంబర్ కూడా ఉందండి. సో అటు సైడ్ వెళ్ళినప్పుడు ఎవరైనా ఖచ్చితంగా ఈ wow omelette ట్రై చేయండి, వర్త్ అని చెప్పొచ్చు. అండ్ రేట్స్ కూడా రీజనబుల్గానే ఉన్నాయండి.
మీ ప్రపంచంలో ఎక్కడ omelette చూసినా ఇంత టెక్స్చర్ ఎక్కడ రాదు.
ఇదిగోండి, వాళ్ళ పైన అమూల్ బటర్ వేస్తున్నారు. ఏంటి అమూల్ బటర్ అని మీరు ఎలా చెప్తున్నారు అనుకుంటే, మీరు అక్కడికి వెళ్ళినప్పుడు మీకు క్లియర్గా అన్ని కళ్ళ ముందే కనిపిస్తాయండి. వాళ్ళు వాడే ఆయిల్, వాళ్ళు వాడే బటర్ క్లియర్గా అక్కడ మీకు చూడొచ్చు మీరు అక్కడ.
స్పైసీ అయినా పర్లేదు.
మేమైతే స్పైసీ చెప్పాము, దాని మీద కారం స్ప్రింకిల్ చేసేసి అయితే ఇస్తున్నారనమాట. ఇది వేడి వేడిగా ఉన్నప్పుడు తినేస్తే మాత్రం చాలా బాగుందండి, టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్. సో ఎవరైనా ఐడియల్ సై లేక్ సైడ్ వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఇదైతే టేస్ట్ చేసి చూడండి omelette. మెయిన్ పాయింట్ ఏంటంటే వాళ్ళు హడావిడిగా చేయట్లేదండి, రిలాక్స్డ్గా అండ్ కరెక్ట్గా కుక్ చేసి ఇస్తున్నారనమాట. ఈయనే అండి మన wow omelettes ఓనర్. సో మాదైతే fluffy omelette రెడీ అయిపోయింది, నేను తీసేసుకున్నాను. సో ఇప్పుడు టేస్ట్ చేసి చూద్దాం ఎలా ఉందనేది ఇది. సో నేను అలా వేలు పెట్టినప్పుడు అయితే నాకు బటర్ అయితే తగులుతుందండి, అండ్ ఆ అరోమా అయితే చాలా బాగుంది, మంచి స్పాంజ్ లాగా ఉందండి. అది వేడి వేడిగా ఉన్నప్పుడు తినేయచ్చు. సో నేనైతే ఒక టూ మినిట్స్లో తినేసాను అనమాట. మొత్తం omelette అయిపోయింది, సూపర్ టేస్ట్. ఖచ్చితంగా ఐడియల్ సైడ్ వెళ్ళినప్పుడు ఇది ట్రై చేసి చూడండి, ట్రై చేసి మాకు కమెంట్ చేసి చెప్పండి. సో ఇలాంటి food videos, food review videos, recipes, అలాగే ట్రావెల్ వీడియోస్ కోసం FoodiNTravel ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ పక్కనున్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి, మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching our video.